Audio Jungle.
ఇవన్నీ మా పొలాలేనండి. ఇవి మాకు ఒక ఎకరలాగా ఉండొచ్చండి మా పొలాలు. ఇంకా మాకు వరి కోత అయితే ఇంకా అవ్వలేదు, కొన్ని ఇంకా పండలేదండి, అందుకే మేమైతే కోయలేదు. కానీ ఈ తుఫాను వల్ల కొంచెం భయం భయం వల్ల రేపటి నుండి కోతలు కోద్దాం అనుకున్నాము.
A few moments later.
ఇంకా లాభం లేదు, నెక్స్ట్ రోజే కోతలు అయితే చెప్పేసాము. సకసకా కోసేస్తుండ్రు. కాకపోతే వాటర్ ఉంది, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కోతలు వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుని చాలా జర సరదాగా ఉంటుందండి కోతలప్పుడు. వేటు ఎస్ఎంఎస్ ఉండడం ప్లస్ మైనస్ తెలియదు కానీ ఈరోజు అల్పపీడనం, మరొక తుఫాను, వర్షం పడిపోతుంది, భారీ వర్షం అని మెసేజ్ రావడం, నాన్న వర్షం పడుతుంది పద అని చెప్పడం. ఇంకేం నాయన లేట్ చేయకుండా ఈరోజు ఆదివారము రెండో పూట అండి, మేమైతే సేను ఎత్తడానికి వచ్చేసాము. నిజంగా మళ్ళొక తుఫాను దొరికిపోతామని చెప్పి ఈరోజైతే మా పొలానికి వచ్చేసి సేను ఎత్తేస్తా ఎత్తేస్తూ ఉన్నాము. కొంతమంది లే అదే కూలీలు అయితే మేము చెప్పాము, రండి మాకు హెల్ప్ చేయండి, ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరేనండి, అమ్మా నాన్న, అందుకే మాకు మేమైతే హెల్ప్ తీసుకున్నాము. హెల్ప్ అంటే మా ఊరు వాళ్ళేనండి, వాళ్ళకి చెప్పాము, వాళ్ళు హెల్ప్ చేయడానికి అయితే వస్తారు. ఇక వచ్చేసారు. కోతలు బాగానే కోసేస్తారండి, సరదాగా నవ్వుతూ ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ బాగానే కోసేస్తారు. నెక్స్ట్ చూడాలి, ఇంకంతే, నడ వంగదు మరి, అలా ఉంటుందండి. మరి తప్పదు కదండి, కష్టపడాలి. అందరూ కష్టపడేది ఆ జానెడు పొట్టు కోసమే కదండి, మరి తప్పదు, ఎన్ని నొప్పులైనా భరించి చేయాల్సిందే. మా గిరిజన ప్రాంతంలో అయితే ఇంకా అంతేనండి. మా అమ్మ అయితే వర్షానికి దొరికిపోతామని చెప్పేసి మళ్ళీ మరొక తారప్లేన్ మోసుకుని వచ్చింది. ఇంకేంటి ముందు జాగ్రత్త మా అమ్మ అయితే.
మా పేరెంట్స్ గురించి నేను ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా తక్కువేనండి. మరి మా గిరిజన ప్రాంతంలో మా గిరిజనులు ఎలా కష్టపడతారో, ఏ విధంగా కొండపోడు కానీ వ్యవసాయం కానీ ఎలా చేస్తారన్నది మీకు తెలుసు. అంతలా చెమటోడిచి పనిచేస్తే తప్ప ఆ ఫలితం అయితే దొరకదు. అంతలా కష్టపడి నన్ను పెంచారు. ఈ ఏజ్లో కూడా వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారండి. నాకు కష్టం లేకుండా వాళ్ళు నాకైతే చూసుకున్నారు. డాడీ అయితే కంటి ఆపరేషన్ అయిందండి. రెస్ట్ తీసుకోమన్నా ఆయన అయితే తీసుకోడు. అసలు ఖాళీగా ఉండాలనిపించదండి. మీ ఇంట్లో కూడా అలాంటి వాళ్ళు పేరెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మొండిగా ఉంటాడండి. ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుందని అన్న వినడు. మా అమ్మ అయితే పడిపోయిందండి. ఎందుకనంటే సరిగ్గా కింద ఇది లేదండి కళ్ళం. యాక్చువల్లీ మనం చెక్కాలి, చెక్కిన తర్వాతనే పేర్చాలి కదండి, అది కుప్పలు వేయాలి. వర్షం వలన గాబరు గాబరుగా తుఫాను వల్ల మేము భయం వలన మేమైతే ఆ చేనైతే ఎత్తేయడం జరిగింది. మా చిన్నక్క మా పెద్దక్క వాళ్ళ తరపున మాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు వాళ్ళు. వాళ్ళందరూ కలిసి మొత్తానికి చేను అయితే ఎత్తేసారు, తీస్తూ ఉన్నారు. చూడండి, ఈ విధంగా మొగాలైనా ఆడోళ్ళైనా మరి అలాగే మోసుకుని తీసుకెళ్ళాలి, కుప్పలు వేయాలి. గట్టికాయలకు మాదైతే అయిపోతూ ఉంది. పిల్లలు అంటే చాలా ఇష్టం అబ్బా. కానీ మా అక్క వాళ్ళ పిల్లలు కానీ మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కానీ నాతో మాట్లాడరు, నా దగ్గరికి రారు, భయపడతారు బాగా. నేను కనబడితే చాలు పరిగెట్టి వెళ్ళిపోతారు, అలా ఉంటారు. తినైతే మా అక్కల పాప అండి, మా చిన్న అక్కల పాప, పేరు మెర్సీ. చాలా సీరియస్గా చూస్తూ ఉంది. రమ్మని పిలిచిన నా వైపు చూడట్లేదు.
Abi bade am kumbro item lenam bada bagule panang panganan inji moloi pan bale. Ani adkolenanna.
మా వాళ్ళు కెమెరా అంటే ఎక్కడ లేని సిగ్గండి బాబోయ్. నేను కూడా సిగ్గుపడుతుంటానులేండి, కానీ అసలు వీడియో తీయొద్దు, సిగ్గు సిగ్గు అందరు చూస్తారు మళ్ళీ వీడియో అని సిగ్గుపడిపోతుంది మరదల. మా అమ్మ అండి. ఇలాగ మోపు కడతారు, ఈ విధంగా చేను ఎత్తుతారని చూపిస్తానులే చెప్తాను అని చెప్పాను నేనైతే. తిను మా తమ్ముడు వీడు తీయొద్దని అంటుండు. తిను మా మరదల, మా వదిన, వీళ్ళందరూ మా వాళ్ళేనండి. మొత్తానికి ఫైనల్గా ఆ విధంగా చేను అయితే కుప్పు వేయడం జరిగింది. ఫైనల్ అవుట్పుట్ అండి అది. ఇంకా ఉన్నదండి ఇంకో పొలం, ఇంకా అది కల్తీ అయిపోయింది విత్తనము, అంటే మాకు సరిపోలేదన్నమాట. సో వేరు వేరు చోటు నుండి తెచ్చేసి ఊడ్చేసారు ఆ రోజు. కాబట్టి వేరే వేరే విత్తనం ఉండడం వల్ల వేరే కుప్పు వేయాల్సి వచ్చింది అది.
ఇదండి ఈరోజుటి వీడియో. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, తల్లులు పిల్లలకి పేర్లు తీస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ చూడండి వాళ్ళ మట్టుకు వాళ్ళు తీసుకుంటున్నారు. మా పిల్లలు తెలివైన వాళ్ళు.